వినియోగదారులకు నమస్కారం. పోస్ట్ ఆఫీసు పథకాలలో ముఖ్యమైన పథకం ఏంటంటే sukanya samriddhi yojana. ఇది కేవలం ఆడపిల్లలకు మాత్రమే. ఇందులో అప్పుడే పుట్టిన పాప నుండి పది సంవత్సరాల వరకు వయసు వరకు ఈ స్కీము అందుబాటులో ఉంటుంది ప్రతి ఆడపిల్లకు. ఎయిట్ పర్సెంట్ పర్ యానం. ఇది కేవలం ఆడపిల్లలకు వారి చదువు గురించి మరియు పెళ్లి గురించి కేంద్ర ప్రభుత్వము ఈ పథకాన్ని అందుబాటులోకి తెచ్చింది. ఇలా పొదుపు పథకాలు పోస్ట్ ఆఫీస్లో చాలా ఉన్నాయి. వినియోగదారులు వాటిని వినియోగించ వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇంకా పథకాలు ఏంటంటే మహిళా సమ్మాన్ యోజన అని కేవలం మహిళలకు మాత్రమే ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది కేంద్ర ప్రభుత్వం. ఈ దీని రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత ఉన్నదంటే సెవెన్ పాయింట్ ఫైవ్ ఉన్నది. ఇది మ్యాక్సిమం టూ ల్యాక్స్ వరకు చేసుకోవచ్చు. త్రీ మంత్స్ తర్వాత మళ్ళీ విత్డ్రా చేసుకోవచ్చు ఒకవేళ అవసరం ఉంటే. తర్వాత మంత్లీ ఇన్కమ్ స్కీమ్ అని, ఇది ఒకసారి అమౌంట్ జమ చేస్తే మళ్ళీ నెల నెల ఇంట్రెస్ట్ వచ్చే పథకం ఇది. దీని interest rate seven point four ఉందండి. ఇది మ్యాక్సిమం పదిహేను లక్షలకు వరకు చేసుకోవచ్చు జాయింట్ బి. సింగిల్ అయితే తొమ్మిది లక్షల వరకు చేసుకోవచ్చు. ఈ టర్మ్ డిపాజిట్ అని ఇంకో పథకం ఉందండి. అది six point nine percent rate of interest ఉంటుంది. అది one year, two years, three years, five years అలా టైం లిమిట్ ఉంటుంది. దాన్ని కూడా వినియోగదారులు చేసుకోవచ్చు. నెల నెల కట్టే పథకం ఒకటి రికరింగ్ డిపాజిట్ అని ఉంటుందండి. అది six point seven percent per annum. అది నెల నెల మనం ఎంతనైతే ఒక ఫిక్స్డ్ అమౌంట్ ఫైవ్ హండ్రెడ్ కానీ వెయ్యి కానీ అలా జమ చేసుకుంటూ పోతే అదే విధంగా నెల నెల వెయ్యి ఐదు వందలు అట్లా కట్టుకుంటూ పోవాలి. దీని పీరియడ్ ఫైవ్ ఇయర్స్ ఉంటుందండి. తర్వాత మ్యాచ్యూరిటీ చేసుకొని అమౌంట్ తీసుకోవచ్చు. ఇది ఆడపిల్లల ఆడపిల్లలకు పద్దెనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయినాక మనం ఫిఫ్టీ పర్సెంట్ ఎడ్యుకేషన్ లోన్ కూడా తీసుకోవచ్చు దీని మీద. తర్వాత మ్యారేజ్కు ప్రపోజల్ వస్తే ఆ మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ ఏదైనా ప్రూఫ్ కానీ చూపెట్టి మొత్తం విత్డ్రా చేసుకోవచ్చు twenty after twenty one years. Major అవుతుంది కాబట్టి పాపకే పూర్తి అధికారాలు ఉంటాయి. ఎవరు ఆ అమౌంట్ను తీసుకోవడానికి వీలు లేదు. ఆ అమ్మాయి ఎవరైతే ఉంటారో ఆమెనే మేజర్ అవుతుంది, ఆమెనే తీసుకోవాలి.